మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత?
ఇదే 11,000 చెప్పినా కదా.
అదే 11,000?
11. ఫస్ట్ రెమ్యూనరేషన్ అంటే నేను ఏం తీసుకో, నాకు ఏం వేయలే ఎవరు.
ఇవ్వలేదా?
పని చేయించుకునేటోళ్ళు, తిండి పెట్టేటోళ్ళు అంతే.
అడగలేదా మీరు కూడా ఏమి?
ఇక అడిగితే మనకి నేర్చుకుందాం అని పోతాం కదా. రెమ్యూనరేషన్ అంటే శ్రవణ్ అన్న దగ్గర పనిచేసిన అని చెప్పినా కదా, అన్నకు ఏం చేసేటాడంటే నా హెల్ప్ చేసినప్పుడు జూలై లిక్విడ్ సాంగ్ అనేది బాగా హిట్ అయింది అప్పట్లో. అల్లు అర్జున్ చాలా హిట్ అయింది. దాని తర్వాత కొన్ని హిట్ అయినప్పుడు అన్న ఏం చేశాడంటే నాకు ఎక్విప్మెంట్ కొనిచ్చిండు. AV30 speakers, monitors, plus పోతే ఎంఆడియోది అండ్ అట్లా ఎక్విప్మెంట్ కొనిచ్చిండు అనమాట ఒక 30-40 వేలు అప్పుడు. దాని తర్వాత సినిమా కంటే వీళ్ళదే ఇక ఏదో ముందు ఒక ప్రాజెక్ట్ చేసినాం అంటే అది ఇప్పుడు ఒక చిన్న ప్రాజెక్ట్ ఎక్స్పీరియన్స్ కోసం అని చెప్పి మా ఇంటి పక్క వాళ్ళు ఒక ఆల్బమ్ లాగా చేసినాం. దాంట్లో ప్రణవి, శ్రీకృష్ణ, శ్రావణి వీళ్ళందరూ అంటే ఫస్ట్ టైం నేను బీటెక్లో కూడా పాడించిన అందరితో. అప్పుడు ఎంత 2,000 3,000 ఇచ్చాను మొత్తం చేసినందుకు. అంటే ఈ ఖర్చు పెట్టుతూ నాకు రెమ్యూనరేషన్ లాగా ఇచ్చిన అనమాట.
బేసిక్గా మీరు almost below middle class family కదా కార్తిక్ గారు. కానీ ఇలా అంటే ఒక పక్కన చదువుకుంటూ అటు ఫుల్ఫిల్ చేశారు బాగానే జాబ్ వరకు. కానీ ఇటంటే పేరెంట్స్ భయపడలేదు అమ్మ నాన్న ఏమి?
అంటే భయపడ్డారు కానీ చెప్పలే నేను ఇక్కడికి వచ్చిన విషయం, మ్యూజిక్లోకి వచ్చిన విషయం తెలియదు వాళ్ళకి. నేను జాబ్ చేస్తున్నానే అనుకున్నారు ఒక 6 నెలల సంవత్సరం దాకా.
మరి ఎప్పుడు తెలిసింది?
సక్సెస్ మీట్ పిలిచినాయి అందరినీ
ఈ సాంగేనా?
ఈ సాంగ్కే. అప్పుడు వచ్చినప్పుడే వాళ్ళకి అర్థమైపోయింది ఇక వీడికి ఈ మాట వినడు.
సక్సెస్ మీట్కి పిలిచినప్పుడు ఏమన్నారు? ఫస్ట్ రియాక్షన్ ఏంటి అసలు ఇంట్లో?
అంటే హ్యాపీగానే ఉన్నారు కానీ ఇప్పుడు ఇది ఎన్ని రోజులు సస్టైన్ అవుతుంది, ఇది ఎన్ని రోజులు ఇందులో ఉంటాడని తెలియదు కదా. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు నేను చేస్తున్న వృత్తి పట్ల వాళ్ళకి అగౌరవం అనో లేకపోతే ప్రేమ, నా మీద ప్రేమ అని కాదు కానీ అంటే వీడు ఇందులో నిలదొక్కుంటాడా లేడా, రేపు ఫైనాన్షియల్ అయినా ప్రాబ్లం వస్తే ఎట్లా, ఇంకా అన్ని ఇష్యూస్ ఉంటాయి. సొసైటీలో ఏమనుకుంటారో, మ్యారేజ్ ఎట్లుంటుంది రేపు పొద్దున అంటే అంటే ఇందులో ఎంతమంది దొక్కేస్తారు, బ్యాడ్ హ్యాబిట్స్ అంటున్నారు, దీంట్లో ఉండగలుగుతారు. సో ఇవన్నీ వాళ్ళకి చాలా ఉంటాయి. వీళ్ళకి తెలిసినవి కొన్ని చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, సినిమా ఫీల్డ్కి ఎందుకు పంపించినా మీ ఓన్ని, ఏమైనా ఉన్నదా, అయ్యా పీకినట్టే మీ వాడు అంటారు. అరే ఏ ఉండదు ఆడ మనం అంటే మనం తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి, మనం ఇది చెలించకుండా మనకి ఏది కావాలో అది చేసుకుంటూ ముందుకెళ్ళాలి అంతే. సో అంత మనకు స్థితప్రజ్ఞత వస్తే మనం హ్యాపీగా వెళ్తాం. అంతేగాని అన్నిటికీ మనం అట్రాక్ట్ అయ్యి అంటే మనకు ఏది మంచి ఏది చూడడం మన క్లారిటీ లేనప్పుడు ప్రాబ్లం వస్తుంది. క్లారిటీ ఉంటే ఏం ప్రాబ్లం వస్తుంది చెప్పండి. సో వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉండే తర్వాత ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది, ఇక మనం వెళ్తుంటే వెళ్తుంటే ఇంకా అట్లా ఏం కాదు <laughs> అయిపోయింది అంతే.
ఏం కాదులే మా అబ్బాయి చాలా బుద్ధిమంతుడు అని చెప్పేసి.
అంటే తెలిసి చూస్తారు కదా.
కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి ఇంట్లో?
మంచిగానే ఉన్నారు ఇప్పుడు అందరు, ఆల్ గుడ్, మంచిగా. ఇక ఫైనాన్షియల్ కూడా స్టేబుల్, ఎక్కువ అప్పులు అవి ఉంటే కూడా తీర్చేసినాం మంచిగా. కాకపోతే ఇక వాళ్ళకి ఏజ్ వచ్చింది కదా, ఇక ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్తున్నాయి ఇక వాళ్ళని అంతే.
బాగా సంపాదించారా కార్తిక్ గారు?
<laughs> మీ అంత కాదు.
నాతో ఏం కంపేర్,
సో డ్రెస్ చూడండి, నా డ్రెస్ చూడండి.
మీరే ఎక్కువ చైన్లు పెట్టుకున్నారు కదండి నాకంటే.
ఈ చైన్లో నమ్మితే ఎంత వస్తాయి చెప్పండి. అంటే ఇది మనీ వాల్యూ కన్నా స్పిరిచువల్ వాల్యూ ఉన్న చైన్స్.
బా సరే కానీ మామూలుగా అసలు ఇండస్ట్రీకి వచ్చి జనరల్గా అప్రాక్సిమేట్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేనా అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ స్టార్ట్ చేసింది అయితే 17 నుంచి స్టార్ట్ చేసిన, ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంప్లీట్గా.
ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా.
16, 17 నుంచి స్టార్ట్ చేసిన.
బీటెక్ తర్వాత ఎంటెక్ కూడా చేశారు కదా!
చేసిన, ఎంటెక్ చేసిన, జాబ్ చేసిన.
జాబ్ ఎన్ని ఇయర్స్ చేశారు?
ఓ 6 నెలలు చేసిన అంతే.
అంతేనా? బట్ జాబ్ చేస్తూ కూడా ఇటువైపు
చేసేది కానీ అది వర్కౌట్ కాకపోయింది. అంటే నేను ఇక్కడ మైసూర్లో ఉండే, ఆ ఫ్రైడే నైట్ బస్ ఎక్కొచ్చుడు, మండే పొద్దున మళ్ళీ ఆఫీస్ పోవడు, వాడు పండుకున్నాడు, రెస్ట్ లేక ఇక్కడ చక్కగా చేయకపోవడం, ఇక అది మనకు వర్కౌట్ కావాలంటే మనకి ఎట్లుండే అంటే మైండ్ అంతా ఇటుండే, బాడీ అంతా అటుండే. అది ఏం వర్కౌట్ అవుతుంది? మైండ్ బాడీ రెండు ఒకటి దగ్గర ఉంటే వర్కౌట్ అవుతుంది అట్లా.
మరెందుకు చేశారు? సస్టైన్ అవ్వడం కోసమేనా?
ఏదో పైసలు ఏదో మళ్ళీ దీంట్లో మనకి ఉంటామో ఉండమో, ఇది ఫీల్డ్ ఎట్లుంటుందో తెలియదు కదా మనకు. మనకి ఏమైనా పక్క నుండి నువ్వు చేయి, నేను చూసుకుంటే ఏనైతే నేను లేపుతాను, నువ్వు నీకు అన్నిటి నేను చూసుకుంటా అంటే అది వేరు. మనకి ఇది ఎట్లుంటుందో తెలియదు. జాబ్ మంచి జాబ్, సంవత్సరానికి అప్పుడు 5-6 లక్షల ప్యాకేజ్ ఉండే స్టార్టింగ్లో. ఇప్పుడైతే ఒక 20-30 లక్షల ప్యాకేజ్ ఉంది, అంటే ఇంత ఎక్స్పీరియన్స్ వస్తాయి. సో అట్లా అనమాట. ఇంకా మనకు కదా ఈడ ప్యాకేజ్ ఏమి లెక్క పెట్టలేదు నేను, అయిపోయినాక మీకే ఇస్తా, లెక్క పెట్టలే.
ఇక్కడ ప్యాకేజ్ ఎంత? అది కాదు. మామూలుగా బిగినింగ్ 11,000 తీసుకున్నారు కదా! ఇప్పుడెంత తీసుకుంటున్నారు మూవీకి?
మూవీ కంటే మినిమం 15 lakhs charge చేస్తుండే నేను. 15 lakhs charge చేస్తే ఇంకా కొన్ని 50 లక్షలు కూడా తీసుకున్నాయి ఉన్నాయి. అంటే మనకు సింగర్స్ రెమ్యూనరేషన్ ఉంటుంది, ఒక్కొక్క సింగర్ 10 లక్షలు తీసుకుంటాడు, 15 లక్షలు తీసుకున్నాడు సింగర్స్ ఉన్నారు. సిస్టర్తో పాట పాడించినాం, అది దూరం బాగా హిట్ అయింది. ఇప్పుడు ఆయన రేంజ్ అరౌండ్ 8 to 9 lakhs ఉంది. సో శంకర్ మహాదేవన్ గారు, సో వీళ్ళందరూ ఇంకా సింగర్స్ ఛార్జ్ కూడా ఎక్కువ ఉంది కదా. రైటర్స్ కూడా ఇప్పుడు పెద్ద పెద్ద రైటర్స్ ఒకలా ఛార్జ్, చిన్న వాళ్ళు ఒకలా. సో ఇదంతా ఇంక్లూడింగ్ ఒక 50-60 లక్షలకు, అంటే కొంచెం మంచి సినిమా అయితే ఒక 50-60 లక్షల ఖర్చు అవుతుంది. పెద్దవాళ్ళతో పాడేయాలి, పెద్దవాళ్ళతో రాయించాలంటే. అంటే ఆడియో కంపెనీస్ కూడా అట్లనే పే చేస్తాయి. సో ఒక మంచిగా ఉంది సినిమా, మంచి ప్రొడక్షన్, మంచి హీరో అట్లా అంటే వాళ్ళు కోటి రూపాయల కూడా పే చేయడానికి రెడీగా ఉంటారు. 1 crore వరకు కూడా పే చేస్తారు ఆడియో కంపెనీ వాళ్ళు.
మీరు అంటే తీసుకున్న వాటిలో హైయెస్ట్ రెమ్యూనరేషన్ అంటే ఎంత?
రెమ్యునరేషన్ అంటే సపరేట్ రెమ్యునరేషన్ లాగా ఏం తీసుకోలేదండి నేను, కంప్లీట్ మ్యూజిక్ ప్యాకేజ్ లా తీసుకున్నా.
ప్యాకేజ్.
హైయెస్ట్ అంటే 45 lakhs తీసుకున్నా.
45 lakhs. ఏ మూవీకి?
జట్టికి, తెలుగు తమిళ అది.
జట్టి.
అప్పుడు దాన్ని బాగా ఖర్చు పెట్టినా నేను, అంటే అందులో మిగలడం పెద్ద బాగా అంటే బాగా ఖర్చు పెట్టిన పేరు కూడా వచ్చింది నాకు అంతగానం. అంటే మీకు చంద్రబోస్ గారు రాశారు, కాసర్ల శ్యామ్ గారు రాశారు, అండ్ మీకు శ్రీమణి గారు రాశారు, శ్రీరామ్ పాడారు, శంకర్ మహాదేవన్ గారు పాడారు, విజయ్ యేసుదాస్ గారు పాడారు, విజయ్ ప్రకాష్ గారు పాడారు, అనురాగ్ కులకర్ణి, వైకోం విజయలక్ష్మి.
చాలా మంది.
అంటే ఇక నేను ఇంకా నా మొత్తం ఇంకా పెట్టేసినాం అనమాట మనం. ఇంకా the best ఏం చేయగలం అది చేసినాము. పాటలు కూడా విపరీతంగా హిట్ అయినాయి. ఇప్పటికి కూడా దూరం కరిగినా అంటే మారుతి గారి ప్లేలిస్ట్లో ఉంటుంది, సాయి రాజేష్ గారు ఇష్టపడతారు పాటలు, ఈవెన్ మెరిసే మెరిసే కానీ ఇది కానీ. సో చాలా అందరి అంటే మనం ఏదైనా డబ్బులు కొంచెం ఎక్కువైతే ఏమో కానీ the best ఇచ్చేస్తామండి మనం.
'మెరిసే మెరిసే' సాంగ్స్ కూడా చాలా హిట్ అయినాయి కదా!
మనకు సినిమా చిన్నదా పెద్దదా అని సంబంధం లేదు, మన పాట స్టాండ్ అవుట్ అవ్వాలంతే. అంటే కొంతమంది ఏమంటారంటే సినిమాలో ఏం లేదు, మీ పాటలు మంచిగా ఉన్నాయి, మ్యూజిక్ కొంతవరకు సంతోషపెట్టినారు, సినిమా కూడా బాగుంటే మంచిగా ఉండే కదా, ఇంకొంచెం ఎలివేట్ అవ్వు కదా. సినిమా రీచ్ అవుతే అల్టిమేట్గా మన పాటలు మన కష్టం జనాలకు రీచ్ అవుతుంది. బట్ సినిమా ఆడకపోతే ఎంత పాట వేసినా పాట పాట వరకే ఉంటుంది అట్లా. బట్ సినిమా ఆడితే అందరికి పేరు వస్తుంది.
బట్ పాటలు బావుండి సినిమా మంచి పేరు తెచ్చిన మూవీ ఏంటి మీకు?
సినిమా మంచి పేరు అంటే అదే అండి. అంటే అన్ఫార్చునేట్లీ ఏమైంది అంటే ఏ సినిమా కూడా అనుకున్నంత ఆడలేదు.
సో ఓటీటీలో అక్కడిక్కడ మెరిసే మెరిసే కొంతవరకు ఆడింది, ఐరావతం ఇవి కొన్ని ఆడినాయి. కానీ బట్ మ్యూజిక్ పరంగానైతే అన్ని సినిమాతో సంబంధం లేకుండా మంచి పేరు వచ్చింది.
కానీ ఎప్పుడైనా అనిపించిందా ఇంత ఎఫర్ట్ పెడుతున్నాను కానీ మూవీస్ దగ్గరికి వెళ్ళేసరికి ఎందుకో?
అంటే నేను రిజల్ట్ గురించి ఎప్పుడు ఆలోచించనండి. అంటే ఇప్పుడని కాదు, నాకు ఫ్రమ్ the beginning కూడా నేను నాకు వర్క్ వస్తే 100% నేను చేస్తాను, అంతేగాని ఇది ఆడాలి చేయాలి పీకాలి నాకు ఏం ఉండదు. నేను నా ఎఫర్ట్స్ పెట్టినా లేదా అంతే. ఇంకా అంటే ఒకవేళ ఇది ఫ్లాప్ అయినా హిట్ అయినా ఇంకా నాకు పెద్దగా నేను ఏ ఉండదు.
రిజల్ట్ గురించి ఆలోచించకపోతే ఎలా కార్తిక్ గారు? నెక్స్ట్ మూవీ రావాలంటే ఈ
అంటే రిజల్ట్ గురించి ఆలోచిస్తే నువ్వు పని ఏం చేస్తావు అంటే నేను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిజల్ట్ నువ్వు అనుకున్నది చేసేసే అంట. ఇప్పుడు నాకు రాజమౌళి గారు వస్తే ఒకలా చేస్తా నేను, లేకపోతే నార్మల్ మీరు వస్తే ఒకలా చేస్తా అంటే నేను డబ్బుల కోసం చేస్తున్నట్టే కదా పనిని. నేను పనిని ప్రేమించి చేస్తే నేను పని చేసినట్టు. మీరు ఎవరో నాకు ₹1,00,000 ఇస్తే నేను ఒకలా వాయిస్తా, లేకపోతే మీరు ఏమి ఇవ్వకపోతే నేను నా కోసం నా ఇష్టం కోసం నేను చేస్తున్నా మ్యూజిక్. సో దాంతో నాకు డబ్బులు వస్తున్నాయి, దాంతో వర్క్ వస్తుంది, దాంతో నాకు పేరు వస్తుంది. అంతేగాని నాకు ఏదో రావాలని చెప్పి నేను చేయట్లేదు, చేస్తున్నా కాబట్టి నాకు వస్తుంది. నేను అట్లా లెక్కలేసుకుంటూ చేస్తే బిజినెస్ అవుతుంది, మ్యూజిక్ ఎట్లా అవుతుంది?